ఇప్పుడు ర్యాండమ్‌గా ఇలా చేయబట్టే కదా నేను ఒక ఇద్దరు ముగ్గురికి చేశాను. అందరూ పాజిటివ్ సైడే చెప్పారు నాకు. నేను చాలా రోజుల నుంచి నెగెటివ్ సైడ్ చూస్తున్నా. ఎవరైనా చెప్తారా? ఎందుకనంటే రియాలిటీ కూడా తెలియాలి కదా! ఇప్పుడు మీకు కూడా తెలియాలి రియాలిటీ.
అంటే మేబీ నీ మీకు ఒక విషయం చెప్పనా? నాకెందుకు ఇట్లా ఇక్కడ ఇక్కడికొచ్చిన తర్వాత అంటే నేను కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుండే ఇంట్లో. నేనెప్పుడు ఏం చేయకపోయేదాన్ని. నన్ను బాగా చూసుకున్నారు. సో, దానివల్ల నేను ఒకేసారి నేను సింగిల్‌గా ఇక్కడికొచ్చేసరికి హ్మ్, నేను ఇట్లా ఇదంతా హ్మ్, నేను ఫేస్ చేస్తున్నాను. నేను ఎక్కువ వర్రీ అయిపోతున్నానేమో అని నాకనిపించింది. కానీ అండ్ నాకింకా అలవాటు అవ్వాలేమో వర్క్ అవంతా. నేనెప్పుడు పని చేయలేదు. సో, దానివల్ల కూడా నాకు ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుందేమో అని నేను అనుకుంటున్నా మళ్ళీ.
హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, ఏదన్నా ఉందన్నా గానీ నేను నీకు పక్కా చెప్తా. వీలైనంత వరకు ప్రెజెంట్ సిఎస్ఎస్‌లో షిఫ్ట్‌లే ఇచ్చడానికి చూస్తా. ఇంకేదన్నా వచ్చింది అంటే పక్కా నా సైడ్ నుంచి నేను నీకు చెప్తా. ఓకేనా?
చెప్పండన్నా.
వరి నేనంటే నేను వీడియో కోసం అనట్లేదు. నీతో గానీ, మిగతా స్టూడెంట్స్‌తో గానీ చాలా మంది అహా!
హ్మ్. పర్లేదులే అన్న.
నేను చాలా మందితో అంటున్నాను.
ఆ!
ఏంది అంటే మీకేదన్నా ఇబ్బంది అనిపిస్తే ఆఫీస్‌కి రండి, మాట్లాడదాం. ఏదన్నా ఉంది అన్నా కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికే చూద్దామనే కదా నేను అంటా ఉంటాను. అదే కదా! అందుకే కదా నీ కన్సల్టెన్సీ హెల్ప్ చేశారా అని నేను అందుకే నిన్ను అడిగాను ఫస్ట్‌లో.
రెఫరెన్స్ అనేది ఇంపార్టెంట్ చాలా.
నీకు ఆ మాట అర్థం కాలా.
ఆ! అంటే ఇక్కడికొచ్చేసిన తర్వాత ఎలా అని అడగడం?
ఇక్కడికి రా ఇక్కడికొచ్చాక కూడా నేనైతే ఏ స్టూడెంట్‌ని వదిలిపెట్టలేదు కదా గీత. నా సైడ్ నుంచి వచ్చిన ఏ స్టూడెంట్‌ని నేను వదిలిపెట్టలే.
హ్మ్.
ప్రాబ్లమ్ ఏం లేదు గీత. నేను ఒకసారి ఏదో
ప్రస్తుతానికి ఇది సి సీఎస్ఎస్‌లో ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను. షిఫ్ట్‌లియ్యండి అని చెప్పండన్న కొంచెం.
నే నేనే ఇస్తాను. దాని గురించి ఏం వరీ అవ్వకు. ఆహ్, మన బ్రదర్ ఉన్నారు. ఆయన ఏందంటే స్టూడెంట్స్‌కి ఆయన హెల్ప్ చేస్తా ఉంటారు.
ఓకే అన్న.
నీకేదన్నా ఇబ్బంది అనిపిస్తే మన ఆఫీస్‌కి రా. మన ఆఫీస్ నీకు తెలుసు కాబట్టి ఏదన్నా ఉందన్నా గానీ ఆఫీస్‌లో మాట్లాడదాం. సరేనా?
సరే అన్న.
ఎక్కువగా ఇబ్బంది పడి ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు. ఎందుకంటే నువ్వు నాకు రీసెంట్‌గానే పరిచయం అయ్యావు. ముందు తెలుసున్నా ఈ పాటికి నువ్వు జాబ్‌లో పంపించేసేవాడిని నేను.
<giggles>
సరే గీత. Thank you.
హ్మ్. బాయ్ అన్న. Thank you.
అది ఫ్రెండ్స్ రియాలిటీ ఏంటి అంటే రెఫరెన్సులు లేకుండా, ఎవరు తెలియకుండా, ఇండియాలో ఏదేదో తెలిసి తెలియని వాళ్ళని నమ్మి ఈడదాకా వచ్చేసారంటే ఇబ్బందులు పడతారు. ఇక్కడ ప్రాపర్‌గా ఒక ఒక స్టెమ్ లాగా ని- మీకు నిలబడి ఇక్కడ ఎవ్రీథింగ్ చేసేవాళ్ళు అయి ఉండాలి. ఇండియాలో ఎంత పెద్దోళ్ళైనా అది మీకు అనవసరం. ఇక్కడ వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారా లేదా అనేది అవసరం. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకొని ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే అది ఆలోచించుకొని రండి. తెలిసి తెలియకుండా అడుగెట్టకండి. అడుగు పెట్టాక ఈ ఆడపిల్ల ఎంత బాధపడుతుందో చూస్తున్నారు కదా. మీరు కూడా అలా బాధపడకూడదని నేను మీకు చెప్తున్నాను. సో ఒకసారి ఇది అర్థం చేసుకోండి. Thank you for watching the video. This is Naveen from N N C Talks.